ఎవరో నీ బేబీ పార్ట్ 37. నివ్య మాటలు విన్నాక మైండ్ బ్లాక్ అవుతుంది సుప్రియకి. నిఖిల్ సార్తో అలా చేయడం ఏంటి, వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడం ఏంటి? ఏదైతే అది అయింది, మేడంని అడిగేద్దామనుకొని, నివ్య మేడం మీరు నిఖిల్ సార్ని లవ్ చేశారు, సో ముందు వెనక ఆలోచించకుండా నైట్ గడిపిన తర్వాత మీరు ఎందుకు నిఖిల్ సార్ని కాకుండా వేరే అతన్ని పెళ్లి చేసుకున్నారు? అసలు మీకు పెళ్ళి ఎప్పుడైందని క్వశ్చన్ మీద క్వశ్చన్ వేసింది సుప్రియ. నివ్య తన కన్నీళ్లను తుడుచుకుంటూ నిఖిల్తో నైట్ ఇంటిమేట్ అయిన తెల్లారి నా పెళ్లి జరిగింది. అది కూడా నన్ను ఎంతగానో ఇష్టపడే వ్యక్తిని చేసుకున్నాను. మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడ్డాడు అంటే అతను మిమ్మల్ని లవ్ చేశాడా? అవును అని తల ఊపింది. అతను మిమ్మల్ని లవ్ చేస్తే మీరు చేయడం లేదని ఎందుకు చెప్పలేదు? ఆల్రెడీ నిఖిల్ సార్ని లవ్ చేస్తున్నారుగా అని అడిగింది సుప్రియ. అతను నాకు ప్రపోజ్ చేసిన రోజు నాకేం అర్థం అవ్వలేదు. అసలు ఎప్పుడూ నేను అతన్ని చూడలేదు. కానీ అతను మాత్రం నన్ను ఫాలో చేస్తూ ఉండేవాడని ఏదేదో చెప్పాడు. నేను అప్పుడు చాలా బిజీగా ఉండడంతో అవన్నీ పట్టించుకోలేదు. నెక్స్ట్ ఎందుకో నేను అతన్ని చూడగానే నన్ను పెళ్లి చేసుకుంటారా అని అడిగాను. అతను ముందు వెనక ఆలోచించకుండా ఎస్ అన్నాడు. మేడం, నేను ఒక్కటి అడుగుతాను, తప్పుగా అనుకోకండి అంది సుప్రియ. మీరు నిఖిల్ సార్తో అలా చేసి వేరే అతన్ని పెళ్ళి ఎలా చేసుకున్నారు? అతన్ని మోసం చేస్తున్నారేమో అనిపించడం లేదా? అప్పటి వరకు ఎంతో ప్రేమించి ఇద్దరు ఒకటి అయ్యాక వేరే వాడిని ఎలా చేసుకోవాలి అనిపించింది అని అడిగింది కోపంగా సుప్రియ. ఎందుకంటే నిఖిల్ నన్ను చాలా చీప్గా చూశాడు కాబట్టి. నేను ఎంతో ప్రేమగా అతనికి దగ్గర అయితే నేను డబ్బు కోసం అతని దగ్గర పడుకున్నాను అని నా మీద డబ్బులు విసిరి వెళ్ళాడు కాబట్టి అని అంటూ బాధగా చెప్తుంది సుప్రియకి నివ్య. నిఖిల్ నిక్కీని తన సొంతం చేసుకున్నాడు. ఇద్దరూ కొంత సమయానికి అలసిపోయి కళ్ళు మూసుకున్నారు. నిక్కీకి ఆ క్షణం ఎందుకో నిఖిల్ని విడిచి ఉండలేను అనిపించింది. తన మీదనే కళ్ళు మూసుకుని పడుకొని ఉన్న నిఖిల్ని బెడ్ మీదకు చేర్చకుండా అతని తల నిమురుతూ ఉంది. నిన్నెందుకు లైక్ చేస్తున్నా నేను? ప్రేమ అని అయితే ఒప్పుకోను, కానీ నువ్వు తిట్టినా కొట్టినా నీతోనే ఉండాలి అని ఉంది. ఈరోజు నీలో పూర్తిగా కలిసిపోయాక ఇంకా ఆనందంగా ఉంది. ఈరోజు మనం చాలాసార్లు ఇంటిమేట్ అయినా నా ఇష్టాన్ని తెలపాలి అనుకుంటూ నిఖిల్ వీపు చుట్టూ చెయ్యి వేసి నిమురుతూ ఉంది నిక్కీ. నిద్రమత్తులో ఉండగా నిక్కీ అలా డిస్టర్బ్ చేస్తుంటే వెంటనే కళ్ళు తెరిచి చూస్తాడు నిఖిల్. నిక్కీ కొంటెగా నవ్వుతూ సిగ్గుపడుతుంటే తన గుండె గాల్లో విహారిస్తున్నట్టుగా అనిపించింది. నిక్కీని అలా చూసి తన మొహం మొత్తం ముద్దులతో ముంచెత్తుతాడు నిఖిల్. నిఖిల్ స్పర్శకి తనని కోల్పోతూ తన వీపు చుట్టూ ఇంకా గట్టిగా తన చేతుల్ని బిగిస్తుంది. నిక్కీ కోఆపరేషన్ చేయడంతో ఆమెని కింద నుండి పైకి ముద్దులతో ముంచెత్తి తన మీద మీద సేద తీరుతాడు. నిఖిల్ అలా మధ్యలోనే ఆపేసినందుకు నిక్కీ అప్సెట్ అవుతూ అతని బాడీని తడుముతూ, తన చెస్ట్ మొత్తం ముద్దులు పెట్టి లిప్స్ని అందుకుంది నిక్కీ. నిఖిల్ కూడా ఆమె పెదవుల్లోని మకరందాన్ని తీసుకుంటూ ఆమెకి పంచుతూ ఆ పెదవులని వదలక ఆమెలోకి నెమ్మదిగా చేరుతాడు. నిఖిల్ తనని ఇంటిమేట్ అవ్వగానే కొత్త ఫీలింగ్ కలిగి ఇంకా ఎక్కువ ముద్దులోని గాఢతని పెంచుతుంది నిక్కీ. ఆమెతో కలయిక జరుపుతూ ఆమె అధరామృతాన్ని మొత్తం సొంతం చేసుకుంటాడు. డబ్బులు విసిరాడు అంటే అని ఆశ్చర్యంగా అడుగుతుంది సుప్రియ నివ్యాని. సురేష్ నుండి కాల్ వస్తుంది. ఒక నిమిషం సుప్రియ అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో అన్నయ్య, నేను నైట్ హోటల్లో ఉంటాను నా ఫ్రెండ్తో కలిసి. అంతేకాకుండా నితీష్ గారిని నాకు అక్కడ రూమ్ చూసుకోవాలి కదా, నితీష్ గారికి నాకు అక్కడ రూమ్ చూసుకోవాలి కదా, నా కోసం చూడకుండా మీ ఇద్దరు భోజనం చేసి పడుకోండి అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. నవ్య కాల్ కట్ చేయగానే సుప్రియ చేయి పట్టుకొని పద రూమ్కి వెళ్ళి అక్కడ మాట్లాడుకుందామని తీసుకువెళ్ళింది. ఇద్దరు బెడ్కి అటు సైడ్ ఇటు సైడ్ కూర్చుంటారు. మేడం ఇప్పుడు చెప్పండి, అసలే టెన్షన్ తట్టుకోలేకపోతున్నా అని కంగారుగా అడిగింది. ఆ రోజు నిఖిల్తో నైట్ అంతా స్పెండ్ చేశాక మార్నింగ్ మెలకువ వచ్చింది. నిఖిల్తో ఒక్కటి అయ్యాను అని అస్సలు బాధపడలేదు. ఎందుకంటే అతను కూడా నన్ను ప్రేమిస్తున్నాడు అన్న చిన్న అనుమానం నాకు కలిగింది. నిద్రలో అటు ఇటు కదలడం మొదలుపెట్టాడు. అతనేం చేస్తాడో చూద్దామని కళ్ళు మూసుకున్నాను. ఏదో ఫోన్ వస్తే మాట్లాడాడు. ఆ తర్వాత నన్ను చూసి సారీ, నేను కావాలి అని ఇలా చేయలేదు అన్నాడు. నేను ఏం మాట్లాడలేదు. అతనికి అర్జెంట్ వర్క్ ఉందని వెళుతూ మళ్ళీ ఆగి వెనక్కి వచ్చి అంటూ ఏడుస్తుంది నివ్య. నివ్య అలా ఏడుస్తుంటే బాధగా, మేడం ఏడవకండి, ఏమైందో చెప్పండి అని కంగారుగా అడిగింది. నా మొహం మీద డబ్బులు వేసి వెళ్ళిపోయాడు. అప్పుడు నాకు చచ్చిపోవాలి అనిపించింది. నేను డబ్బు కోసం అబ్బాయిల పక్కలో పడుకునే అమ్మాయిని అనుకున్నాడా అని ఎంత ఏడ్చానో తెలుసా? అతనికి నా మీద ప్రేమ లేకపోయినా నేను ఏం అనుకునేదాన్ని కాదు. అంతా అయ్యాక సారీ, నేను కావాలి అని చేయలేదు అన్న తట్టుకున్నాను. నన్ను చీప్గా చూసి డబ్బులు విసిరి వెళ్ళేసరికి తట్టుకోలేకపోయాను. ఒక్కసారిగా నా జీవితం అంతా శూన్యంగా మారిందనిపించింది. ఏ వ్యక్తి కోసం నేను ఆరాటపడి నా తనువుని అర్పించానో అతను నన్ను డబ్బుల కోసం అతని దగ్గర పడుకున్నాను అని భావించి నా మొహం మీద డబ్బులు కొట్టాడు. నాకు ఇంకా జీవితం ముగిసింది అనిపించింది. మొదటిసారిగా ఆ వ్యక్తిని ప్రేమించినందుకు నన్ను నేను ఎంతలా తిట్టుకున్నాను అంటే, నేను ఈ భూమి మీదకు వచ్చాక చేసిన అతిపెద్ద తప్పులా భావించాను అతన్ని ప్రేమించడం. అతని మీద ప్రేమ పోయి కోపం, ద్వేషం అన్నీ వచ్చి చేరాయి. అతన్ని నేను నా మనసులో పెట్టుకుంటే వాడు నన్ను పక్కలోకి వచ్చే ఆమెలా చూస్తున్నాడని తెలిసాక నా మనసు విరిగిపోయింది అంటూ ఏడుస్తుంది నవ్య నిఖిల్ని తలుచుకొని.
ఎప్పటికో ఆమె పెదవులని ఆమె శరీరాన్ని వదిలి బెడ్ పక్కకు చేరుకుంటాడు నిఖిల్. నిక్కి బాగా అలసిపోతుంది. అయినా సరే అది తన నిఖిల్ కోసం అయ్యేసరికి ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. అతని గుండెల మీద వాలి నాకు బాగా నచ్చింది ఈరోజు అంటూ మళ్ళీ అతని మీద ఎక్కి అతని గుండెల మీద ముద్దు పెట్టి కళ్ళు మూసుకొని పడుకుంది. నిఖిల్ మత్తుగా ఆమె తల నిమురుతూ నాకు ఇంకొకసారి కావాలి అంటూ ఆమె పక్కకి చేరి మళ్ళీ ఆమెని ఆక్రమిస్తాడు. నిఖిల్ ఎన్నిసార్లు దగ్గరకు తీసుకున్నా నిక్కి అస్సలు వద్దు అనదు. ఎంతో ఆనందంగా ఆమె అందమైన తనువుని అతనికి ఇస్తుంది. అలా ఆ రాత్రంతా వారి ఇద్దరికి నిద్ర కరువు అయింది. విరహ మంచుల్లో మునిగి ఆ బాధని తీర్చుకొని ఒకరి గుండెల మీద ఒకరు హాయిగా సేద తీరారు. ఉదయం 7 గంటలకి నిఖిల్కి మెలకువ వస్తుంది. అతని గుండెల మీద బరువుగా అనిపించి ఏంటా అని చూశాడు. నిక్కి తన మీద ఉంటుంది. ఇదేంటి ఇలా పడుకుంది అనుకుంటూ ఆమెని పక్కకు జరుపుతూ అతన్ని ఆమెని చూసుకుంటాడు. ఇద్దరూ నగ్నంగా ఉంటారు. ఇద్దరిని అలా చూడగానే మైండ్ పోతుంది నిఖిల్కి. నైట్ జరిగింది గుర్తు తెచ్చుకొని జరిగిందంతా గుర్తొస్తుంటే కోపంగా నిక్కీని చూస్తాడు. అదంతా ఆమె వల్లే అయిందని కోపంగా ఆమె జుట్టు పట్టుకుని లాగుతూ లేపుతాడు. ఎంతో ప్రశాంతంగా నిద్రపోతున్న ఆమెకి నొప్పి కలగడంతో కళ్ళు తెరిచి చూస్తే నిఖిల్ రుద్రకారుడిలా నిప్పులు కురిపిస్తున్న కళ్ళతో చూస్తూ ఆమె జుట్టుని పట్టుకుని లాగుతుంటే నొప్పితో షివర్ అవుతూ ఉంది నిక్కి. నేను మరీ అంత చీప్గా కనిపించానా? డబ్బులు నా మొహాన విసిరాడు. ఆ క్షణం నేను బతకడం కూడా వేస్ట్ అనిపించింది. ఏం చేస్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నానో కూడా చూడలేదు. అలా నిర్జీవంగా నడుస్తూ వచ్చాను. నన్ను చూసి ఎక్కడికి అని ఆ రోజు నువ్వు అడిగావు సుప్రియ, నాకు ఇంకా గుర్తే ఉంది. కానీ నేను అవన్నీ వినిపించుకునే స్థితిలో లేను. నా లైఫ్ అంతా నాశనం అయిపోయిందని నడి రోడ్డు మీద నడక సాగించాను. అలా వెళ్తూ వెళ్తూ స్పృహ తప్పి పడిపోయాను. కళ్ళు తెరిచి చూస్తే నాకు ప్రపోజ్ చేసిన వ్యక్తి చేతిలో ఉన్నాను. అతను కంగారు పడ్డాడు నన్ను ఆ స్థితిలో చూసి. ఏమైందని ఆవేదన చెందాడు. నాశనం అయిపోతుందన్న నా లైఫ్కి మళ్ళీ కొత్త రంగులు వచ్చాయేమో అనిపించింది ఆ నిమిషం. అతన్ని ఎందుకు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగానో నాకు ఇప్పటికీ అర్థం అవ్వలేదు. బహుశా అతని మీద నాకు తెలియకుండానే నమ్మకం పెంచుకున్నానేమో. వెంటనే నన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్తే అప్పటికప్పుడే నన్ను గుడిలోకి తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత నిఖిల్ మీద కోపంతో అతన్ని చాలాసార్లు విసిగించుకున్నాను. ఒక్క మాట కూడా అనలేదు నన్ను ఎప్పుడు. అలా నితీష్ గారిని పెళ్లి చేసుకున్నాను. ఒకరోజు నిఖిల్ హోటల్లో బిల్ సెటిల్ చేసి వెళ్ళిపోవడానికి వచ్చాడని తెలిసి ఎంత కోపం వచ్చిందో తెలుసా? వాడి కాలర్ పట్టుకొని ఆ రోజు నా మీద వాడు విసిరిన డబ్బును పడేసి నీకు ఎలా కనిపించాను రా అని కొట్టాలి అనిపించింది. చాలా ఆవేశంగా అతని కోసం వెళ్ళాను. కానీ ఏదో పని వచ్చి నిఖిల్ వెళ్ళిపోయాడు. ఈశ్వర్ గారు మాత్రమే అక్కడ ఉన్నారు. నా పగ నిఖిల్ మీద తీరలేదు. ఆ రోజు మిస్ అవ్వచ్చు, ఏదో ఒక రోజు నేనేంటో ఖచ్చితంగా చూపించి తీరుతాను అని కోపంగా పిడికిలి బిగిస్తుంది.
నిఖిల్ మీద ఎంత కోపంగా ఉందో ఆమె నరాల కదలిక చెప్తుంది సుప్రియకి. నివ్య మాటలు అన్నీ విన్నాక సుప్రియకి ఏం మాట్లాడాలో కూడా అర్థం అవ్వలేదు. ఫస్ట్ టైం నిఖిల్తో స్పెండ్ చేసి వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నాను అని చెప్పగానే కోపం వచ్చింది. ఆమె ఏ పరిస్థితుల్లో చేసుకోవాల్సి వచ్చిందో చెప్పేసరికి ఆమెను తప్పుగా అనుకున్నందుకు నిక్కీ చేతిని పట్టుకొని సారీ మేడం అని చెప్పింది. దేనికి సుప్రియ, ఇందులో నీ తప్పేముంది అని అడిగింది నివ్య. ఫస్ట్ మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను మేడం, అందుకే సారీ చెప్తున్నా. నీకు అసలు విషయం తెలియక అలా అన్నావు, అందులో నీ తప్పేం లేదులే, ఇంకా వదిలేయి ఈ మ్యాటర్ని. ఈరోజు నాకు చాలా భారం దిగినట్టుగా ఉంది. నా మనసులో ఎన్ని రోజులు కూడగట్టుకొని ఉన్న బాధని పంచుకోవడానికి నువ్వు దొరికావు. మీ బాధతో పోలిస్తే నేను వినడం ఎంతలే మేడం అంది సుప్రియ. మీరేం ఆలోచించకుండా ఇంకా పడుకోండి అంటుంది. Thanks Supriya, నువ్వు చెప్పినట్టు ఖచ్చితంగా ప్రశాంతంగా పడుకుంటాను. చాలా రోజుల తర్వాత నేను హాయిగా పడుకుంటాను అంది నివ్య. ఎందుకంటే చెప్పానుగా నా మనసులో బాధ కొంచెం తగ్గిందని. సుప్రియ నవ్వి లైట్ తీస్తుంది. ఇద్దరూ చెరోవైపు పడుకుని నిద్రలోకి జారుకుంటారు. ఇద్దరినీ అలా చూసేసరికి మైండ్ పోతుంది నిఖిల్కి. నైట్ జరిగింది మొత్తం గుర్తొస్తుంది. ఏం జరిగిందో గుర్తొస్తుంటే కోపంగా నిక్కీని చూస్తాడు. అదంతా ఆమె వల్లే అయిందని కోపంగా ఆమె జుట్టు పట్టుకుని లాగుతూ లేపుతాడు. ఎంతో ప్రశాంతంగా నిద్రపోతున్న ఆమెకి నొప్పి కలగడంతో కళ్ళు తెరిచి చూస్తే నిఖిల్ రుద్రకారుల్లా నిప్పులు కురిపిస్తున్న కళ్ళతో చూస్తూ ఆమెను జుట్టుని పట్టుకుని లాగుతుంటే నొప్పితో శివరవుతుంది. నిక్కీ నొప్పిని తట్టుకోలేక తన బలం మొత్తం ఉపయోగించి అతన్ని నెట్టేస్తుంది. నిఖిల్ వెళ్ళి గోడకి గుద్దుకోవడం వల్ల బాగా గట్టిగా తగిలి అమ్మా అని అరుస్తాడు. నిఖిల్ తనని తిట్టినా తనకి నొప్పి అని అరవగానే నిక్కి ప్రాణం పోయినట్టుగా అనిపించి తన మీద ఏమీ లేకపోవడంతో టవల్ చుట్టుకొని, ఏమండి బాగా గట్టిగా తగిలిందా దెబ్బ అని అతన్ని పట్టుకుని ఏడ్చింది. నిఖిల్ ఆమెని బెడ్ మీదకు తోసి వెంటనే తన డ్రెస్ తీసి వేసుకుంటాడు. తన చేతికి దొరికిన వస్తువులన్నీ నేల మీదకి విసిరేస్తూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు. అసలు ఎన్ని వస్తువులు పగలగొట్టినా అతని కోపం తీరడం లేదు. నిక్కీ బుగ్గలు పట్టుకుని, ఎందుకే నా మీదకు ఎక్కి నన్ను దక్కించుకున్నావు? నా మీద నుండి లేవమని చెప్పానుగా, విడాకులు ఇస్తాను అని చెప్పి ఇన్ని రోజులు నీ కొంపలో పడి ఏడ్చావుగా, మరి నైట్ ఏంటే నాతో అలా అంటూ తన పట్టును బిగిస్తూ అడిగాడు. సొంత భార్యకి దగ్గర అయ్యి మళ్ళీ ఏదో తప్పు చేసినట్టుగా భావించి ఆమెని పట్టుకుని అలా నిలదీస్తుంటే నిక్కీకి మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది. నేనేమన్నా పరాయి వాడితో తప్పు చేశానా? నా భర్తకి దగ్గర అవడం కూడా తప్పేనా? మొగుడే ఇలా అడుగుతుంటే నిక్కీకి నిఖిల్ పెడుతున్న బాధ కన్నా మాటలు ఇంకా ఇంకా గుండెని మెలిపెడుతున్నాయి. మనసంతా భారమయ్యి ఏడుపు వచ్చేస్తుంటే తన బాధని మొత్తం కన్నీళ్ల రూపంలో కారుస్తుంది. నిఖిల్ చేతికి తన కన్నీళ్లు తగులుతుంటే కోపంగా అతని జుట్టుని బిగిస్తూ పట్టుని బిగిస్తూ, ఏంటే సమాధానం చెప్పకుండా ఏడుస్తున్నావు అని తనని బెడ్ మీద నుండి నెట్టేసి కోపంగా చూస్తూ, నా కోపం ఎంత అంటే ఆ వస్తువుల రూపంలో నిన్ను చూసి వాటిని ఆ రకంగా పగలగొట్టాను అని కోపంగా చెప్పి వాష్రూమ్కి వెళ్ళాడు. నిఖిల్ ఆమెతో ప్రవర్తించిన తీరు మొత్తం గుర్తొస్తుంటే ఏడుపు తన్నుకొస్తుంది. అసలు ఎలా మాట్లాడాడో నాతో? తప్పు నాదే, మరి అతను ఎందుకు కంట్రోల్ చేసుకోలేదు? నేనేం అతనికి పరాయి వ్యక్తిని కాదుగా, మేమేదో తప్పు చేస్తున్నట్టు మాట్లాడుతున్నాడు. ఎన్ని రోజులు నీ మీద నాకు కొంచెం ఇష్టం ఉండేది నిఖిల్, ఈ రోజుతో నా మనసు విరిగిపోయింది. ఇప్పటి నుండి మనిద్దరం ఒకే ఇంట్లో ఉంటాము, కానీ మనిద్దరం ఒకరికి ఒకరం స్ట్రేంజర్స్ మాత్రమే అని వెక్కి వెక్కి ఏడుస్తుంది. నిఖిల్ వాష్రూమ్ నుండి ఫ్రెష్ అయి వచ్చి రాగానే నిక్కీని చూస్తాడు. ఏడుస్తూ ఉంది. ఆమెను చూసి కూడా పట్టించుకోకుండా నిఖిల్ బయటకు వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. హాల్లో పద్మగారు, ప్రకాష్, సాషా నవ్వుతూ ఉంటారు, అందరూ ఉంటారు. వాళ్ళని చూసి కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతుంటే పద్మగారు ఎక్కడికి అని అడుగుతుంది నిఖిల్ని. ఆఫీస్కి మా అని వెళ్తుంటే, ఆగు నిఖిల్, టిఫిన్ చేయవా అని అడుగుతుంది పద్మ. మా నాకు ఆకలిగా లేదు, ఆఫీస్కి వెళ్ళాక తింటాను అన్నాడు నిఖిల్ అని చెప్పి ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. నిఖిల్ ఆఫీస్కి రాగానే ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని ఎదురు చూస్తూ ఉన్నాడు ఈశ్వర్. నిఖిల్ ఆఫీస్లోకి ఎంటర్ అవ్వగానే గుడ్ మార్నింగ్ అని విష్ చేస్తాడు. నిఖిల్ అవన్నీ వినిపించుకోకుండా కోపంగా తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. వీడేంటి ఫుల్ ఫైర్లో ఉన్నట్టున్నాడు, ఇప్పుడు గెలికితే నన్ను చంపేస్తాడు, కానీ ఇంపార్టెంట్ మ్యాటర్ ఉందిగా, చెప్పకపోతే ఎలా అని భయంగానే నిఖిల్ అని నెమ్మదిగా డోర్ తీసి లోపలికి వెళ్తాడు ఈశ్వర్. ఈశ్వర్ని కోపంగా చూస్తూ ఎందుకొచ్చావని కోపంగా అరుస్తాడు నిఖిల్ ఈశ్వర్ మీద. మార్నింగ్ సుప్రియ లేచి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళింది. ఆమె హోటల్కి వెళ్ళడానికి సిద్ధం అవగానే నివ్యాని లేపుదాం అనుకుంది. కానీ ఆమె ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నిద్రిస్తుండడంతో నైట్ ఆవిడ అన్న మాటలు గుర్తొస్తాయి సుప్రియకి. చాలా రోజుల తర్వాత మనసులో భారం తగ్గింది. ఈ నైట్ ప్రశాంతంగా పడుకుంటాను. అదే ప్రశాంతత ఆమె ఫేస్లో కనిపిస్తుంటే లేపబుద్ధి కాక హోటల్కి వెళ్ళిపోయింది సుప్రియ. ఒక గంట తర్వాత నివ్యను లేపడానికి వచ్చింది. నివ్య మేడం లేవండి అని తడుతుంది. నివ్య లేచి గుడ్ మార్నింగ్ సుప్రియ అని ప్యూర్ స్మైల్తో పలకరిస్తుంది. మొదటిసారి ఆమెను చూసినప్పుడు ఎలా అయితే కనిపించిందో మళ్ళీ అలా కనిపించింది నివ్య. సుప్రియ కూడా నవ్వుతూ మేడం టిఫిన్ తెచ్చాను, ఫ్రెష్ అయ్యి రండి అని చెప్పింది. నివ్య ఫ్రెష్ అయ్యి వచ్చాక టిఫిన్ చేసింది.
సుప్రియ నివ్యని కన్నార్పకుండా చూస్తుంటే ఏంటని అడిగింది. మేడం, మిమ్మల్ని ఫ్రెండ్ అనుకుంటున్నాను కాబట్టి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, మీకేం అభ్యంతరం లేదుగా అని అడుగుతుంది. అలా అనుకుంటే నా లైఫ్లో జరిగింది నీకు చెప్పనుగా సుప్రియ. సుప్రియ నవ్వుతూ తను ఏం చెప్పాలనుకుందో స్టార్ట్ చేసింది. నిఖిల్ అరుస్తుంటే ఈశ్వర్కి భయం వేస్తుంది. కానీ ముఖ్యమైన విషయం చెప్పాలి అని భయంగానే నిఖిల్, నేను చెప్పేది విను, నువ్వెందుకు కోపంగా ఉన్నావో నాకు తెలియదు. ఈ విషయం నీకు ఇప్పుడు చెప్పకపోతే తర్వాత నన్ను చంపేస్తావంటాడు ఈశ్వర్. ఈశ్వర్, ఏ విషయమైనా సరే ఇప్పుడు నేను వినే మూడ్లో లేను, నువ్వు విన్నా లేకపోయినా నేను చెప్పేస్తాను అన్నాడు ఈశ్వర్. మార్టిన్ లీసా వస్తున్నారంట. లాస్ట్ టైం తీసుకున్న హోటల్లో సేమ్ రూమ్స్ కావాలి అని చెప్పారు. 2 మంత్స్లో లీసా సిస్టర్ మ్యారేజ్ ఉందని, 1 మంత్లో మన ప్రాజెక్ట్ ప్లాన్ చూసి వెళ్ళాలని డిసైడ్ అయ్యారు. నిఖిల్కి ఆ మాట వినగానే కోపం పెరుగుతుంది. ఈశ్వర్, ఏం చేస్తావో ఎలా ఒప్పిస్తావో నాకు తెలియదు, వాళ్ళు ఆ హోటల్లో ఉండడానికి వీల్లేదు అంటాడు నిఖిల్. నువ్వే వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి ఒప్పించు, వెళ్ళు ఇక్కడి నుండి అని అరుస్తాడు. నిఖిల్ చెప్పగానే మార్టిన్కి కాల్ చేస్తాడు ఈశ్వర్. అతను లీసా ఇష్టం అంటాడు. లీసా మాత్రం ఆ హోటల్లో తప్ప ఇంకెక్కడా ఉండను, మీరు అక్కడే ఉండాలి అని స్ట్రిక్ట్గా చెప్తుంది. ఆ విషయమే ఈశ్వర్ నిఖిల్కి చెప్తాడు. నిఖిల్ కోపంగా అరుస్తూ అక్కడే రూమ్ బుక్ చేయని అంటాడు. ఈరోజు ఎపిసోడ్ ఇంతతో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow my story continues. Nikki మనసు అయితే పూర్తిగా విరిచేశాడు ఈ నిఖిల్. నిఖిల్ నివ్య కలుసుకోబోతున్నారు. ఏం జరుగుతుందో వీళ్ళిద్దరి గురించి నితీష్కి తెలిస్తే అసలు వాళ్ళిద్దరూ ముందు ఎదురుపడితే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు స్టోరీ? ఇలాంటి ట్విస్ట్లన్నీ ఈ స్టోరీలో చాలానే ఉంటాయి. నేను అందుకే ఈ స్టోరీ చాలా ఎంటర్టైన్మెంట్గా కన్ఫ్యూజ్డ్గా ఉంటుంది అని చెప్పాను. బట్ కానీ రీడ్ కౌంట్ అయితే తక్కువ ఉంది. మన వాళ్ళకి కమర్షియల్ స్టోరీస్ నచ్చవు కదా. Romantic and hero heroine portion ఎక్కువగా ఉండాలి, శాడిజం ఉండాలి. నార్మల్ కంటెంట్ అయితే మన వాళ్ళకి నచ్చదు. I know ఇప్పుడు ఆ స్టైల్ నడుస్తుంది కదా అందరూ స్టోరీస్లో. నేను కూడా ట్రై చేస్తాను ఈసారి.